బ్రేకింగ్లో చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల అంశంపై చేపట్టిన విచారణను తెలంగాణ హైకోర్టు గురువారానికి అంటే రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం 2
బీసీ సంక్షేమ సంఘాల నుంచి, బీసీ విద్యార్థి నాయకుల సంఘాల నుంచి, పిటిషన్స్ కూడా యువజన సంఘాల నుంచి ఈరోజు ఈ జీవో నెంబర్ 9 సమర్థిస్తూ జీవో నెంబర్ 9కు మద్దతుగా ఈ కోర్టులో పిటిషన్లు వేసి ఇంప్లీట్ పిటిషన్లు వేసినటువంటి సంఘాలకు న్యాయవాదులుగా మీ ముందున్నాం. మొదట జీవో నెంబర్ 9ని ఛాలెంజ్ చేస్తూ వేసినటువంటి పిటిషనర్ల తరఫు నుంచి వినిపించిన వాదనలు మీకు ముందే చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆర్గ్యుమెంట్స్, మన ప్రభుత్వం నుంచి వచ్చింది ఏంటంటే ఇది రాజ్యాంగబద్ధం కాదు 50% సీలింగ్ అనేది. అదేవిధంగా ఈ 50% సీలింగ్కి మించి ఇచ్చినటువంటి రిజర్వేషన్కి తీసుకోవాల్సినటువంటి ఎంపెరికల్ స్టడీని, సైంటిఫిక్ రీసెర్చ్ని చేసిన మీదటనే ఈ యొక్క జీవోని ఇష్యూ చేయడం జరిగిందని కోర్టు వారికి విన్నవించడం జరిగింది. కోర్టు వారు ఈ జీవోని స్టే చేయడం కానీ స్ట్రక్ చేయడం కానీ ఎలాంటి జరగలేదు. ఇంకొకటి, ఎన్నికలు జరగనున్నాయని చెప్పేసి రేపటి నుండి ఎన్నికలు జరగనున్నాయని తెలియజేసేందుకు ఎన్నికల కమిషన్ కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక్కడ కోర్టులో ఎన్నికల కమిషన్ చెప్పింది, కోర్టుకు విన్నవించింది ఎన్నికల కమిషన్ కూడా మేము నోటిఫికేషన్ ఇస్తున్నాం అని చెప్పింది. నోటిఫికేషన్ ఇవ్వకుండా స్టే ఇవ్వాలని అడిగిన్లు, నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పేసి ఇస్తామని చెప్పారు. ఇవ్వకూడదని మాత్రం కోర్టు చెప్పలేదు. కాబట్టి నో స్టే, ఇప్పటి వరకు ఎన్నికలు జరగనున్నాయి. రైట్.
బీసీల చైతన్యము ఫలవంతంగా కాబోతున్నది. రేపు పొద్దున ఏదైతే అన్ని గ్రామ పంచాయతీ లోపల నామినేషన్ వేసుకోవడానికి నేటి కోర్టు అనుమతించింది. రేపు అందరు కూడా నామినేషన్స్ వేసుకోవచ్చు. ఇది ఈరోజు హైకోర్టు చరిత్ర లోపల ఇంతమంది బీసీల చైతన్యం ఉన్నటువంటి పిటిషన్ అనేటటువంటిది ఈ రాష్ట్ర చరిత్ర లోపల ఎప్పుడు కూడా జరగలేదు. బీసీ చైతన్య ప్రతిస్పందనగా ఈరోజు ఏదైతే ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ గతంలో నోటిఫికేషన్ను రద్దయ్యేటటువంటి ప్రమాదం ఉందనేటటువంటి సంకేతం ఉన్నప్పటికీ కూడా దానికి విరుద్ధంగా రేపు నోటిఫికేషన్ ప్రకారము నామినేషన్ వేసుకునేటటువంటి ప్రక్రియ అనేటటువంటిది మొదలయ్యింది. అదేవిధంగా ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాదు. అదేవిధంగా ఏదైతే ఏదైతే
జడ్జిమెంట్ రాలేదు సార్. మీరు పొలిటికల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదేదో మాట్లాడతారు, అర్థం కాదు. కానీ పొలిటికల్ వాళ్ళకి పని చేయదా?
ఏదైతే మీరు
ఇలా ఏందో నాకు అర్థం కాదు కానీ ఎక్కడ వీళ్ళే పని లేదు పని లేదు. ఇచ్చిందా నీకు?
ఏదైతే రేపు మధ్యాహ్నము సెకండ్ ఆర్గ్యుమెంట్ అనేటటువంటి ఉంది.
చాలు కదా మాట్లాడిన కాడికి మీడియా అంతా.
ఇంప్లీడ్ పిటిషన్ వేసినటువంటి 36 మందికి ప్రతి ఒక్క పిటిషన్ కూడా పూర్తి స్థాయిలో వినడానికి కూడా ఈ హైకోర్టు సుముఖత వ్యక్తం చేసింది.
ఇక చాలు చాలు, ఇక జరు చాలు జరు. అంతా వీళ్ళు ఏడికెలా వస్తారు ఇక్కడ.
ఈరోజు గౌరవనీయులైన హైకోర్టు జీవో నంబర్ 9 పైన ఎలాంటి స్టే కూడా ఇవ్వలేదు. రేపు
మిత్రులారా, ఈరోజు
ఈరోజు హైకోర్టులో జరిగినటువంటి జీవో నంబర్ 9 పైన హైకోర్టు ఎలాంటి స్టే కూడా ఇవ్వలేదు. రేపటి నుంచి నోటిఫికేషన్ ప్రక్రియ కూడా మొదలు చేసుకోవచ్చు. ఎందుకంటే హైకోర్టు ఒకవేళ స్టే ఇస్తే మాత్రం మనం చేయకపోతుండే, హైకోర్టు ఎలాంటి స్టే ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి ప్రక్రియ కూడా మొదలవుతుంది. మన గౌరవనీయుల హైకోర్టు ఇచ్చినందుకు మన అందరి తెలంగాణ బిడ్డల తరపున, నా తెలంగాణ బీసీ తరపున అందరికీ ఒకసారి వందనం చెప్తున్నాను. జై హైకోర్టు.
మాట్లాడు, నువ్వు మాట్లాడే. ఆగే ఆగే, నువ్వు ఇక ఆగు. పొలిటికల్ ఆగండి జర, పొలిటికల్ ఆగండి. ఈ అబ్బా పొలిటికల్కి నా వారైతే ఈడ కూడా వచ్చింది.
నా పేరు సుదర్శన్ మలుగారి. నేను మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే బీసీఏలో అత్యల్పమైన రాజకీయ ప్రాతినిధ్యం కలుగుతున్న, సఫర్ అవుతున్న కమ్యూనిటీస్ అంటే రజక, నాయి బ్రాహ్మణ, వడ్డెర, బెస్తా, ఇట్లా చిన్న చిన్న కమ్యూనిటీస్ సర్వీస్ సెక్టార్ తరఫున ఈరోజు హైకోర్టులో మేము 3 days back writ petition వేసినాము. On behalf of the petitioners తరఫున మేము అపియర్ అయ్యి, యాజ్ అడ్వకేట్గా మేము అపియర్ అయ్యి మా బాధలు చెప్పుకున్నాము. 3 డికేట్స్ అంటే 30 సంవత్సరాల సంధి ఈ బీసీఏలో ఉన్న వాళ్లకు బీసీలకు ఎంత రిజర్వేషన్ ఇచ్చినా అని ఈ యొక్క వర్గాలకు ఏ రంగంలో కూడా రాజకీయ ప్రాతినిధ్యం ఇయ్యలే. 1970 నుండి బీసీఏలకు 7% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అది ఉద్యోగాలలో ప్లస్ విద్యా సంస్థలలో ఆల్రెడీ 30 ఏళ్ల సంధి అమల్లో ఉంది, 50 ఏళ్ల సంధి అమల్లో ఉంది.
విద్య.
94లో ఈ లోకల్ బాడీస్కు రిజర్వేషన్ ఇచ్చి ఏదైతే ఇచ్చిర్రో 94 నుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క బీసీఏ గ్రూప్ల చిన్న కమ్యూనిటీస్కు, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కు మాత్రం ఎక్కడ కూడా రిప్రజెంటేషన్ లేదు. ఈ విషయంలో మేము హైకోర్టులో సపరేట్ రిట్ పిటిషన్ వేసినాము. దాని మీద ఈరోజు ABCD categorisation కొరకు వేసినాము. అది ఈరోజు చీఫ్ జస్టిస్ గారు మా యొక్క ఆర్గ్యుమెంట్ కూడా విన్న తర్వాత అన్నిట్లను క్లబ్ చేసిండు. ఎలాంటి ఇంటరిమ్ ఆర్డర్ పాస్ చేయలేదు. రెస్ట్ ఆఫ్ the reply కొరకు స్టేట్ గవర్నమెంట్ తరఫున కూడా సీనియర్ కౌన్సిల్ అభిషేక్ మను సింఘ్వి గారు వారు కూడా వారి యొక్క అడ్వాన్స్మెంట్ చేసిర్రు. రేపు ఓన్లీ ఆఫ్టర్నూన్ ఎవరైతే రిప్లై ఇవ్వడానికి కానీ పిటిషనర్స్ కు మిగతా వాళ్ళకు ఉన్నది దాని మీద కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు. Thank ఇంప్లీడ్ పిటిషన్ వేసిన వాళ్ళది ఒకరి వాదన కూడా వినలేరు. ఇంప్లీడ్ పిటిషన్ వేసిన వాళ్ళది వినలేరు. ఓన్లీ హైకోర్టులో సపరేట్ రిట్ పిటిషన్లు ఎవరెవరైతే వేసిర్రో ఆ యొక్క వర్గాల ఆర్గ్యుమెంట్ విన్నారు. ఆ యొక్క వర్గాల ఆర్గ్యుమెంట్ ని వాళ్ళ రెస్పాండెంట్స్ ఆర్గ్యుమెంట్ కూడా విన్నారు. రేపు విన్న తర్వాత రేపు 2:30కి వాళ్ళు బహుశా ఇంప్లీడ్ పిటిషనర్కు అవకాశం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. బట్ అది వాళ్ళు ఇంట్రీమ్ ఆర్డర్ కొరకు కనుక ఇంప్లీడ్ పిటిషన్ ఇస్తారా ఇయ్యరా అనేది కోర్టు వారి యొక్క డిస్క్రిషన్ పవర్ ఉంటుంది.
ఇస్తానన్నా.
Thank you very much.
మేము బీసీ లాయర్స్ అసోసియేషన్
కొంచెం జరుగుతే అన్న లాయర్లు అయిపోయినా మేము మాట్లాడొచ్చా?
ఆగే ఇదివరకు దాకా నువ్వు ఏమన్నావే?
అయిపోలేదా? మీరేడ మాట్లాడు, నేను మాట్లాడు.
బీసీ లాయర్స్ అసోసియేషన్ నుంచి ఈ రోజు మేము తెలంగాణ బీసీ బిడ్డల తరపున, తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న సగం పర్సెంట్ బీసీ బిడ్డల తరపున హైకోర్టులో ఇంప్లీడింగ్ పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఈ రోజు ఇంకా అలో చేయలేదు, రేపటికి వాయిదా వేశారు. అలాగే ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ వల్ల ద్వారా కూడా ఇంకొక పిటిషన్ వేయడం జరిగింది. దాని నంబర్ కూడా IA 3 కూడా వచ్చేసింది. కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఇంత ప్రతిష్టంభన కొనసాగుతున్నటువంటి కారణాలు ఎవరు, మన శత్రువులు ఎవరు? బీసీ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, చూడండి, చర్చించండి. మీ యొక్క విలేజ్ లో కూడా మీరు ఆలోచించండి, మన శత్రువులు ఎవరు, మనకెవరు ద్రోహం చేస్తున్నారు ఒకసారి కనిపెట్టండి అని మీడియా మిత్రుల ద్వారా నేను కోరుతున్నా. కాబట్టి బీసీ ఉద్యమానికి శ్రీకారం చుట్టండి, నడుము కట్టండి, పదం పదం కలపండి. రేపు ఏది జరిగినా కూడా హైకోర్టులో మన ఫేవర్లో ఆర్డర్ ఇచ్చినా ఇయ్యకపోయినా, ఇస్తేనేమో సంబరాలు చేద్దాం, ఇయ్యకపోతేనేమో ఉద్యమాలు చేద్దాం. దీనికి సిద్ధం కావాలని బీసీ ప్రజానీకానికి పిలుపునిస్తున్నా. Thank you, thank you very much.
రేపటి నుంచి నోటిఫికేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో స్టే ఇవ్వమని కోరితే స్టే ఇవ్వకుండా రేపటికి వాయిదా వేశారు.
Yes,
దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇది బీసీ ఉద్యమకారులకు, బీసీలకు అనుకూలం అనుకోవచ్చా, ప్రభుత్వానికి అనుకూలం అనుకోవచ్చా, పిటిషనర్లకు అనుకూలం అనుకోవచ్చా?
ఇప్పుడు దాని మీద మనము ఏమి కరెక్ట్గా చెప్పలేము. అంటే ఇంకా కొంతమంది వాదనలు వినేది ఉన్నది. పిటిషనర్స్ చాలా 70 మంది పిటిషనర్స్ ఉన్నారు దీంట్లో. ఈ రోజు అభిషేక్ సింగ్ గారి వాదనలు మాత్రమే విన్నారు మా సైడ్ నుంచి. ఇంకా మన అడిషనల్ జనరల్ జేజీ గారి వాదనలు వినేది ఉంది. ఈ 70 మంది ఇంప్లీడింగ్ పిటిషన్స్ ఎవరెవరైతే అయినారో, ఇంప్లీడ్ అయినారో ఈ పిటిషన్లో వాళ్ళందరి వాదనలు విన్న తర్వాత మరి అప్పుడు మన యొక్క హైకోర్టు వారు ఏమి ఉత్తర్వులు ఇస్తారనేది మనం వేచి చూడాల్సిందే. ఏ ఇంప్లీడ్ పిటిషనర్స్ వాటి మీద ఏం ఉత్తర్వులు ఇస్తారో చూడాల్సిందే. ఏది ఏమైనా మేము కోర్టులకు కూడా ఒకటి విన్నవించుకుంటున్నాం. అయ్యా, 70 సంవత్సరాల నుంచి బీసీల గోస ఒకసారి ఆలోచించండి. రాజ్యాంగంలో 50% సీలింగ్ దాటద్దని కాన్స్టిట్యూషన్ లో లేదు, రాజ్యాంగంలో లేదు. ఒక జడ్జిమెంట్ ఇంద్రసాని అనే ఒక జడ్జిమెంట్ తీసుకొచ్చి మా బీసీ మెడలో ఒక కత్తిగా వేలాడదీసినారు. కాబట్టి దయచేసి ఆ జడ్జిమెంట్ ఈడబ్ల్యూఎస్ కు అడ్డం రాని ఆ జడ్జిమెంట్ మరి మా బీసీ బిడ్డలకు ఎందుకు అడ్డం వస్తుందని నేను ఈ రోజు అడుగుతా ఉన్నా. కాబట్టి దయచేసి బీసీ బిడ్డలందరూ ఆలోచించండి. ఇది మంచి తరుణము. ఎవడు దొంగ ఎవడు దొర, మనకు అన్ని పార్టీలు కూడా మోసం చేస్తా ఉన్నాయి. రాజ్యాంగంలో ఉన్నది ఒకటి అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఉన్నట్టు అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు బీసీలను మోసం చేస్తున్నాయి. కాబట్టి మేము బీసీల నుంచి ఒక్కటే అడుగుతా ఉన్నాం, అడ్వకేట్స్ నుంచి, పార్టీలందరికీ బీసీల ఓట్లు కావాలా వద్దా? రేపటి నుంచి kcr కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అన్ని పార్టీలు బీసీ బిడ్డలకు మద్దతు తెలుపకపోతే రాబోయే రోజులలో వాళ్ళందరినీ బొంద పెడతాం తెలంగాణలో అని చెప్తున్నాను.
ఇప్పుడు పార్టీల వ్యవహారం తెచ్చారు కాబట్టి ఇంకోటి అడుగుతున్నా, ఇందులో ప్రభుత్వం ఏమో కావాలని కొట్లాడుతుంది, ప్రభుత్వం వాదనలు చేస్తుంది.
చెప్పండి.
సిపిఐ లాంటి పార్టీ ఇందులో ఇంప్లీడ్ అయింది, బీజేఎస్ లాంటి పార్టీ ఇంప్లీడ్ అయింది, కొన్ని పార్టీలు ఇందులో ఇంప్లీడ్ కాలేదు.
ఎస్, కాలేదు.
దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మేము అదే చెప్తున్నాం, ఇప్పటి నుంచైనా వాళ్ళు బీసీ బిడ్డలకు మద్దతు తెలుపకపోతే వాళ్ళని ఖచ్చితంగా తెలంగాణలో బొంద పెడతారు. బీసీలు అందరూ చూస్తున్నారు, అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారు. అవకాశం వస్తే ఖచ్చితంగా వాళ్ళని బొంద పెడతారు. Thank you.
ఈరోజు.